Hi andi, ఈరోజు అయితే cleaning పెట్టుకున్నాను. ఎవ్రీ సాటర్డే పిల్లలు cleaning చేసుకుంటారు స్టవ్ అన్నీ కూడాను. సో నేనేం చేశానంటే పికిల్స్ పెట్టాలి కదా అని చెప్పేసి ఈ సాటర్డే వద్దని వెడ్నెస్డే చేస్తాము అని చెప్పేసి అనమాట. సో నిన్నైతే పికిల్స్ పెట్టేశాను. నేను ఈ స్టవ్ పైన పేపర్స్ ఎలా మారుస్తాను చూడండి. అసలు ఇలా పేపర్స్ వేసుకుంటే మనకి ఇండియాలో కూడా స్టవ్ అంతా మరకలు పడకుండా ఉంటుంది. మీరు కూడా చూడండి. సో స్టవ్ పైన ఇలాగా అల్యూమినియం ఫాయిల్ అయితే వేసేసుకుంటాము. ఎందుకంటే ఇగో ఇలాగా టీలు పొంగిన, కూరలో పులుసులు ఏ పొంగినా ఏమైనా పడ్డా కూడా స్టవ్కి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా ఇదిగోండి ఇలా రిమూవ్ చేసేసుకోవటమే. ఇలా రిమూవ్ చేసేసుకొని దీన్ని డస్ట్బిన్లో వేసేసుకోవటమే. చాలా క్లీన్గా అయిపోతుంది, చాలా ఈజీ అయిపోతుంది అన్నమాట cleaning. ఇది తీసేసిన తర్వాత ఇది లైజాలు ఆల్ పర్పస్ క్లీనరు. ఈ లిక్విడ్ని కొంచెం ఇలాగా స్ప్రే చేసేసుకుని ఇలా స్ప్రే చేసేసి ఈ విధంగా బౌంటీ తోటి తుడిచేయండి. ఇలా బౌంటీతో తుడిచేసుకోవటమే. చక్కగా నీట్గా వచ్చేస్తుంది చూడండి, ఎంత నీట్గా వచ్చేస్తుందంటే చాలా బాగా వచ్చేస్తుంది. యాక్చువల్గా స్ప్రే చల్లకపోయినా కూడా బౌంటీని తడిపేసి మనం తుడిచామనుకోండి, అప్పుడు కూడా క్లీన్గా వచ్చేస్తుంది, ఏం పర్వాలేదు. ఇగో ఇలాగా సిల్వర్ ఫాయిల్ తీసుకొని ఈ ఫాయిల్ తోటి ఈ ఫాయిల్ని ఇలా కిచెన్ పైన పరిచేయాలి. మనకి ఎంత కావాలో అంత ఫాయిల్ తీసుకొని ఇలాగా చింపేయాలి. ఇప్పుడు ఈ స్టవ్ ఇది చూసుకోండి, ఇలాగా చూసుకొని దీన్ని ఇలాగా కట్ చేసుకోవాలి. ఇది ఎంత ఉందో అంతా కట్ చేసేసుకోవాలి. ఓకే చూడండి, ఇగో ఫైనల్గా ఇలా వస్తుంది స్టవ్. ఓకే, మరొక షార్ట్తో మళ్ళీ కలుద్దాం. Bye, stay tune.